ఇంధనాన్ని పొదుపు చేయడం ద్వారా భావితరాలకు వెలుగునిద్దామని ఏపిఈపిడిసిఎల్ ఎస్ఈ ఎం.లక్ష్మణరావు పిలుపునిచ్చారు. జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు శనివారం నుంచి ప్రారంభమయ్యాయని, దీనిలో భాగంగా తొలి రోజు కలెక్టరేట్ నుండి ఆర్అండ్బి జంక్షన్, ఆర్టీసీ కాంప్లెక్స్ మీదుగా బాలాజీ జంక్షన్ వరకు ర్యాలీని నిర్వహించారు. ఈ ర్యాలీని కలెక్టరేట్ వద్ద ఎస్ఈ లక్ష్మణరావు జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని వివరించారు.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క ర్యాలీ కార్యక్రమానికి మహిళా ఉద్యోగులు, మిగతా అధికారులు, సిబ్బంది చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అందరికీ ప్రత్యేకంగా నా యొక్క ధన్యవాదాలు. అయితే ఈ యొక్క ఇంధన వారోత్సవాలను ఎందుకు మనం జరుపుకోవాలి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు దీనిని ప్రతి సంవత్సరం డిసెంబర్ 14వ తారీఖు నుంచి 20వ తారీఖు వరకు నిర్వహించడానికి ఈ యొక్క ఆదేశాలు ఎందుకు ఇచ్చారని మనం ఒకసారి దాని యొక్క ఇంపార్టెన్స్ ని మనం చూసినట్లయితే, మనకి రోజు రోజుకి విద్యుత్ వాడకం అనేది పెరుగుతా ఉంది. విద్యుత్ డిమాండ్ పెరిగిన కారణంగా మనకి ఉత్పత్తి పెరగాల్సిన అవసరం ఉంది.
సార్, సార్, చేయి తీసేయండి సార్. చెప్పండి, చేయి తీసేయండి. Okay, okay sir.
విద్యుత్ పొదుపు ప్రగతికి.